రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ గారు, రాష్ట్ర ప్రభుత్వ డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్, అట్లాగే సిటీ కమిషనర్ గారు, మరి ముఖ్యంగా ఈ aunty narcotics శాఖ విభాగ అధిపతిగా ఉన్నటువంటి శాండిల్య గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి ఇతర అధికారులందరికీ, విద్యార్థులందరికీ, పాత్రికేయ మిత్రులకి, ముఖ్యంగా యావత్ తెలంగాణ సమాజానికి మీ అందరికి కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. రాష్ట్రానికి సంబంధించినంత వరకు ఈరోజు మనం చేస్తున్నటువంటి కార్యక్రమం చాలా అతి ముఖ్యమైనటువంటి కార్యక్రమంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తూ ఉంది. నార్కోటిక్స్ వ్యతిరేకంగా రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, మిగతా సహచర మంత్రివర్గ సభ్యులందరూ ఈ రాష్ట్రంలో మాదక ద్రవ్యాలు అనేది కనపడటానికి వీల్లేదు, వాడటానికి వీల్లేదని చెప్పి చాలా కఠినంగా ఉండటానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ముందుకు పోతా ఉంది. మాదక ద్రవ్యాలు ఎంత ప్రమాదకరమో మన రోజువారీ జీవితాల్లో దేశంలో కాదు ప్రపంచంలో కూడా చూస్తూ ఉన్నాం. మన ముందు ఇప్పుడు వన్ మినిట్ వీడియో కూడా తీసి చూపించారు. ఇవి ప్రశాంతంగా ఉన్నటువంటి సమాజంలో చాలా ఆప్యాయతతో ప్రేమగా పెరుగుతున్నటువంటి కుటుంబ వ్యవస్థలో ఒక భయంకరమైనటువంటి విష ప్రయోగం లాంటిది. భారతదేశ సమాజ బలం కుటుంబ వ్యవస్థ. ఈ కుటుంబ వ్యవస్థలో ఎంతో ప్రేమగా పెంచుకునేటువంటి పిల్లలు దురదృష్టకరమైనటువంటి పరిస్థితుల్లో కొద్దిమంది సంఘ విద్రోహ శక్తులు చేసేటువంటి ప్రయత్నంలో వాళ్ళ బారిన పడి ఈ మాదక ద్రవ్యాల అలవాటుతో వారి భవిష్యత్తుని చిన్నాభిన్నం చేసుకునే పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. మాదక ద్రవ్యాలు వాడటం అనేది ఎవరికి ఇష్టం ఉండదు, లేకపోతే కావాలని కూడా ఎవరు చేయరు.
కొద్దిమంది కావాలని వీళ్ళని ఈ ఉచ్చులోకి లాగుతారు, ఈ ఊబిలోకి లాగుతారు. తెలుసో తెలియనటువంటి వయసులో ఉన్నటువంటి పిల్లలు దీంట్లో పడి వారి బంగారు భవిష్యత్తుని సర్వనాశనం చేసుకుంటూ ఉన్నారు. ఇది రెండు రకాలైనటువంటి కారణాలు కావచ్చు. ఒకటి, కొద్దిమంది దుర్మార్గులు తప్పుడు మార్గంలో ఆదాయాన్ని పెంచుకోవాలని చేసుకునేటువంటి దుర్మార్గులు ఒక వ్యవస్థ అయితే, దేశాన్ని రాష్ట్రాన్ని బలహీనపరచడం కోసం మన దేశ ద్రోహులు కూడా చేసేటువంటి ఇంకొక ప్రమాదకరమైనటువంటి కార్యక్రమం. మన సిటీ పోలీస్ కమిషనర్ గారు స్పష్టంగా చెప్పారు, ఏ దేశానికైనా ఏ వ్యవస్థకైనా ఆయా అక్కడ ఉన్నటువంటి సహజ వనరులు ఎంత బలమైనయో అదే స్థాయిలో ఆ సమాజంలో ఉన్నటువంటి మానవ వనరులు కూడా అంతే బలీయమైనటువంటి. మన దేశ శక్తి మన మానవ వనరులే. ఈ మానవ వనరుల మీద దాడి చేసి నిర్వీర్యం చేసి మాదక ద్రవ్యాల బారిన పడేటట్టు చేసి బలహీనపరిస్తే భారతదేశాన్ని బలహీనపరచొచ్చు అనేటువంటి కుట్రదారులు కొద్దిమంది, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి అమాయక పిల్లల్ని వాడుకొని డబ్బులు సంపాదించుకోవాలనేటువంటి దుర్మార్గపు ఆలోచన చేసేవాళ్ళు కొద్దిమంది. ఈ రెండు కూడా ఈ దేశానికి ప్రమాదకరమైనటువంటి వ్యవస్థలే. వీటి మీద అత్యంత జాగ్రత్తగా ఉండి మనం మన రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉందని రాష్ట్ర ప్రభుత్వం గట్టిగా నమ్ముతా ఉంది. అందుకే రాష్ట్ర ప్రభుత్వం సందీప్ శాండిల్య గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి చేయబడినటువంటి ఈ విభాగం పెద్ద ఎత్తున పనిచేయడానికి కావాల్సినటువంటి ఆర్థిక వెసులుబాటు కావాలని అడిగినప్పుడు ఆర్థిక పరిస్థితి అనేది ఇబ్బందే లేదు మీకు. Budget is not a problem at all. ఎంతైనా ఇస్తాం, ఎంతైనా ఇస్తాం. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది. మీకు ఎంతైనా ఇస్తాం, మీరు తీసుకోండి. కానీ ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా మాదక ద్రవ్యాల వినియోగం కానీ, రవాణా కానీ, వాడకం కానీ కనపడకుండా చేయాల్సిన బాధ్యత మీదని వారికి స్పష్టంగా చెప్పి వారు అడిగిన వెంటనే అన్ని ఇచ్చాం. భవిష్యత్తులో కూడా ఇస్తాం, ఏ ఇబ్బంది లేదు.
మనందరం ఈ సమాజం బలంగా ఉంటేనే ఈ రాష్ట్రం బలంగా ఉంటుంది. పిల్లల భవిష్యత్తే ఈ రాష్ట్ర భవిష్యత్తు. తల్లిదండ్రులు రకరకాలైనటువంటి వ్యాపకాలతో వారి వారి పనులు ఒత్తిడితోనూ వాళ్ళ కార్యకలాపాల్లో ఉంటే వాళ్ళు ఎక్కువ సమయం వెచ్చించకపోయినా పిల్లలపైన అటువంటి వారిని ఎన్నుకొని ముఖ్యంగా ఇటువంటి శక్తులు వారి మీద దృష్టి సారిస్తూ ఉన్నారు. ఈ నార్కోటిక్స్ ఈ రాష్ట్రంలో, మాదక ద్రవ్యాలు ఈ రాష్ట్రంలో లేకుండా చేయాలంటే కేవలం పోలీస్ యంత్రాంగం ఒక్కటే కాదు, ప్రభుత్వ యంత్రాంగం ఒక్కటే కాదు, యావత్ సమాజం అంతా కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. మన పిల్లల భవిష్యత్తు మనందరిపైన ఉంది. ప్రతి పౌరుడు దీని మీద దృష్టి సారించాల్సిన అవసరం ఉందని నేను ప్రగాఢంగా నమ్ముతా ఉన్నాను. అందుకనే పోలీస్ యంత్రాంగం చేసేటువంటి ప్రతి చర్యకి ఈ రాష్ట్రంలో మాదక ద్రవ్యాలు కనపడకూడదని కోరుకునే ప్రతి ఒక్కళ్ళు కూడా తూచా తప్పకుండా సహకరించవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అది కళాశాలలో వేసేటువంటి కమిటీలు కానీ, కాలనీస్లో వేసేటువంటి కమిటీలు కానీ, నగరాల నుంచి గ్రామాలకు కూడా విస్తరిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఆయా గ్రామాల్లో వేసేటువంటి కమిటీలు కానీ అత్యంత ప్రాధాన్యంగా తీసుకొని పోలీస్ యంత్రాంగం చెప్పినట్టుగా అక్కడ కమిటీలు వేసుకొని ఎప్పటికప్పుడు మీరు ఆ సమాచారాన్ని వ్యవస్థకు అందిస్తే దీన్ని కట్టడి చేయడం పెద్ద సమస్య కాదు. మన పోలీస్ యంత్రాంగం చాలా బలమైనది, చాలా తెలివైనది కూడా. ఎంత దూరమైనా వెళ్ళి నేరస్తులు పట్టుకోగల శక్తి సామర్థ్యాలు మన పోలీసు వ్యవస్థకు ఉన్నాయి. మనం చేయాల్సిందల్లా ఒకటే, ఈ వ్యవస్థకి వాళ్ళందరూ మన కోసమే పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళు ఉన్నది కూడా మన కోసమే, వాళ్ళు వేసే ప్రతి అడుగు మన క్షేమం కోసమే వేస్తూ ఉన్నారు. కాబట్టి వారికి మనం సహకరించాలనేటువంటి మనస్తత్వాన్ని మనం పెంపొందించుకుంటే అద్భుతంగా ఈ రాష్ట్రంలో దీన్ని ఈ రాష్ట్రంలో ఎక్కడా లేకుండా చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు మన శాఖ ఉన్నాయని చెప్పి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. చేయాలి కూడా. ఇప్పుడే నేను డీజీపీ గారితో కానీ సిఎస్ గారితో కూడా మాట్లాడుతూ, ఇది నగరాలకే కాదు గ్రామాల్లో కూడా సరే, ఆయా గ్రామాల్లో తెలియని ప్రాంతాల్లో ఎవరైనా పంట పండిస్తూ దాన్ని రవాణా చేసే పరిస్థితి ఉంటే కూడా మీకు సమాచారం తెలిసే లోపల కొంత ఆలస్యమైతే కూడా, కానీ గ్రామాల్లో మాత్రం తెలియకుండా ఉండదు. అక్కడ ఏ పంట వేసినా, ఎవరు పండిస్తున్నా, ఏం జరుగుతున్నా ఎట్టి పరిస్థితుల్లో తెలుసు. కాదు ఆ సమాచారం ఇచ్చేటువంటి వ్యవస్థను మనం వ్యవస్థీకృతం చేసుకోలేకపోవటం వల్ల సమాచారం వెంటనే అందుబాటులో రాదు. కాబట్టి మీరు దయచేసి వెంటనే అన్ని గ్రామాల్లో కూడా మాదక ద్రవ్యాల నిరోధక కమిటీ అని ఒక సామాజిక బాధ్యత ఉన్నటువంటి ఒక పెద్ద మనుషుల్ని కమిటీలాగా వేసి ఆ ఊర్లో ఏ పొరపాటున ఏ కొత్త వ్యక్తి వచ్చినా, ఇటువంటి కార్యకలాపాలు చేస్తున్నా, ఎవరైనా పండించినా సమగ్ర సమాచారం మీకు వ్యవస్థను ఏర్పాటు చేసుకుంటే వీటన్నింటినీ కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పి వారికి ఇప్పుడే చెప్పాను. తప్పనిసరిగా ఆ రకమైనటువంటి కమిటీలు కూడా వేయాలని చెప్పి ఇక్కడ వచ్చిన చిన్నారులందరికీ, విద్యార్థులందరికీ మీ భవిష్యత్తు ప్రపంచంతో పోటీ పడేటట్టుగా మీరు అద్భుతంగా ఎదగాలని రాష్ట్ర ప్రభుత్వం కోరుకుంటుంది. దానికోసం వందల కాదు వేల కోట్ల రూపాయలు విద్యా వ్యవస్థ మీద ఖర్చు పెట్టడానికి అత్యంత ప్రాధాన్యత తీసుకొని ముందుకు పోతాం. ఈ పోయే క్రమంలో పెట్టే ప్రతి పైసా కూడా మీ తల్లిదండ్రులు లేకపోతే మిగతా సామాజిక బాధ్యత కలిగిన పన్ను కట్టే ప్రతి ఒక్కళ్ళ ద్వారా వచ్చేటువంటి రూపాయి రూపాయి పోగేసి మీ భవిష్యత్తు కోసం రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెడతా ఉంది. దీన్ని సక్రమంగా ఉపయోగించుకొని మీరు ఈ రాష్ట్ర మీ భవిష్యత్తుతో పాటు రాష్ట్ర భవిష్యత్తు ప్రపంచాన్ని శాసించే స్థాయికి మీరు ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం. అలా కాకుండా పొరపాటున తాత్కాలికమైనటువంటి ఇటువంటి వ్యసనాలకి బలైపోయి మీరు నష్టపోతే యావత్ రాష్ట్రం అంతా కూడా బాధపడుతుందన్న సంగతి మీరు మర్చిపోవద్దు. మీ తల్లిదండ్రులే కాదు, సమాజం సమాజం అంతా కూడా బాధపడుతుందన్న సంగతి మీరు మర్చిపోవద్దని చెప్తూ, నిత్యం మంచి వాళ్ళ సాంగత్యంలో, మీ విద్యా బోధన చేసేటువంటి గురువుల సాంగత్యంలో, మీ మీద అపారమైనటువంటి ప్రేమ పెంచుకున్నటువంటి తల్లిదండ్రుల ఆశీర్వచనాలు, ఆలోచనలతో, వారి అండతో, అట్లాగే మీ అందరి కోసం, మనందరి కోసం వ్యవస్థీకృతమైనటువంటి పోలీసు వ్యవస్థ యొక్క ఆలోచనతో మీ భవిష్యత్తుని మంచిగా మార్గదర్శనం చేసుకుని ముందుకు పోవాలని చెప్పి విద్యార్థులందరికీ, పిల్లలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం మీకోసం, మీ భవిష్యత్తు కోసం, మాదక ద్రవ్యాల నిరోధన కోసం అత్యంత కఠినంగా ఉండటానికి నిర్ణయం తీసుకుందని కూడా నేను చెప్తా ఉన్నాను. కమ్ what may, ఇటువంటి ప్రక్రియలో ఎంత పెద్దవాళ్ళు ఉన్నప్పటికీ, ఎటువంటి వాళ్ళు ఉన్నప్పటికీ కూడా ఏమాత్రం ఉపేక్షించకుండా అత్యంత కఠినమైన నిర్ణయాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుందని చాలా స్పష్టంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరీ మరీ చెప్పమని కూడా నాకు చెప్పి పంపించారు.
ఎక్కడా ఎవరిని ఉపేక్షించేది లేదు. ఏ స్థాయిలోనైనా మేము నిర్ణయాలు తీసుకోవడానికి వెనకాడమని చెప్పి చాలా స్పష్టంగా చెప్తూ, ఈ రాష్ట్రంలో రావటానికి ఎటువంటి మాదక ద్రవ్యాల రవాణా చేసేటువంటి వ్యక్తులు కానీ, అమ్మకాలు చేసేటువంటి వ్యక్తులు కానీ, చిన్నారులను బానిసలుగా మార్చడం కోసం చేసేటువంటి ప్రయత్నాలు కానీ, ఈ దేశం మీద దాడి చేయడం కోసం ప్రయత్నం చేసేటువంటి శక్తులు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని చూసి భయపడే స్థాయిలో నిర్ణయాలు ఉంటాయని కూడా నేను చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం. ఎక్కడ ఉపేక్షించమని కూడా మీ అందరికి చెప్తూ, మీ భవిష్యత్తే ఈ రాష్ట్ర భవిష్యత్తు అని చెప్పి మీ అందరికీ మరొక్కసారి నేను గుర్తు చేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you, ధన్యవాదాలు, నమస్కారం.
గౌరవనీయులైన ముఖ్య అతిథి ఆనరబుల్ deputy cm మల్లు భట్టి విక్రమార్క గారు సమాజం యొక్క ఆచరణాత్మక భాగస్వామ్యాన్ని ఆశించాడు. మీ భవిష్యత్తే రాష్ట్ర భవిష్యత్తు అని తెలిపిన.